భలే స్నేహితులు కథ రచన జీడిగుంట శ్రీనివాసరావు. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. మీ ఫ్రెండ్ వచ్చినట్టున్నాడు, తలుపులు విరిగేటట్లు కొడుతున్నాడు. ఆ వంకాయలు నేను తరుగుతాను, కానీ ముందు వెళ్ళి తలుపు తీయండి. ఎప్పుడో భోజనానికి టిఫిన్ కూడా తినకుండా వంకాయలు తరగడం మొదలుపెట్టారు అంది స్వప్న. నీకు వంకాయలంటే చిన్నచూపు కదా, ఏరి మరీ పొట్లకాయ వండుతావు, అందుకే ముందే తరిగి పెడితే వండుతావని అంటూ లేచి వెళ్ళి తలుపు తీశాడు మూర్తి. ఏమిట్రా బారెడు పొద్దెక్కినా తలుపులు బిగించుకొని కూర్చుంటారు, ఏం చేస్తున్నారు అంటూ లోపలికి వచ్చాడు సుబ్బారావు. పగలైనా రాత్రైనా ఈ వయసులో మనం చేసేది ఏముంది కానీ ఏమిటి అంత కంగారు పడుతున్నావు అన్నాడు నవ్వుతూ మూర్తి. ఉండ్రా, మా చెల్లెమ్మ చేత్తో ఇచ్చిన కాఫీ తాగుతూ చెప్తాను అన్నాడు వంటగది వైపు చూస్తూ. కాఫీకి ముందు అత్తయ్య హోటల్ నుండి తెప్పించిన గారెలు కూడా రుచోడ్రా అన్నాడు మూర్తి. వడలు మీ ఇద్దరికీ సరిపడా తెప్పించుకుని ఉంటారు, నాకు కాఫీ చాలే అన్నాడు సుబ్బారావు. ఎందుకోరా ఉదయం ఎడం కన్ను అదిరింది, ఎందుకైనా మంచిది అని ఇంకో ప్లేట్ ఎక్స్ట్రా తెప్పించానులే, వేషాలేయకుండా ముందు గారెలు తింటేనే కాఫీ అన్నాడు మూర్తి. బాగానే ఉంది మీ స్నేహితుల సరసం అంటూ ఇద్దరికీ లారీ టైర్ అంత పెద్ద సైజు వడల ప్లేట్స్ అందించింది స్వప్న. వదినను కూడా తీసుకుని రావాల్సిందన్నయ్యా అంది సుబ్బారావుతో. ఎలా ఉందిరా గారె అని అడిగాడు సుబ్బారావుని మూర్తి. మా అత్తగారు చేసినట్లున్నాయి, నీకు ఈ అత్తయ్య హోటల్ ఎక్కడ దొరికిందిరా నా ప్రాణానికి అన్నాడు సగం తిని వదిలేసిన ప్లేట్ని పక్కన పెడుతూ. దాని దుంప తెగ ఎంత మోసం చేసింది అంటూ సగం కొరికిన వడని ప్లేట్లో పడేశాడు మూర్తి. కాఫీ పట్టుకుని వచ్చిన స్వప్న, ఏమిటి ఎవ్వరూ తినకుండా కూర్చున్నారు అంది. బాగుండలేదు కానీ చెరో 2 బిస్కెట్స్ ఇవ్వు, ఆదివారం మొత్తం నాశనం చేసింది అత్తయ్య హోటల్ అన్నాడు మూర్తి భార్యతో. ఒరేయ్, నాకు బిస్కెట్ వద్దు కానీ కొద్దిగా మాదిఫల రసం ఉంటే ఇవ్వరా, నాలిక్కి రాసుకుంటాను అన్నాడు సుబ్బారావు. ఆపరా బాబు, ముందు నువ్వు అంత హడావిడిగా వచ్చిన పనేమిటి? సింహద్వారాన్ని టేకుతో చేయించుకునేది ఇందుకే, నీలాంటి వాళ్ళు ఎంత బాదినా విరక్కుండా ఉంటుంది అని అన్నాడు మూర్తి. ఏం లేదురా, రేపు మా నాన్నగారి తద్దినం. ఆయన ఉన్ననాళ్ళు పనసపుట్టు దొరికితే చాలు లాటరీ తగిలినంత ఆనందంతో కూర వండించుకుని తినేవాళ్ళు. ఇన్నాళ్ళు ఈ విషయం గుర్తుకు రాలేదు. నిన్న మీ చెల్లెలు అంది, మామగారికి పనసపొట్టు కూర ఇష్టం కదా, మీ ఫ్రెండ్ వాళ్ళ తోటలో పనస చెట్టు విరక్కాసింది, అడిగి 2 కాయలు తీసుకుని వచ్చి రేపు బ్రాహ్మిన్స్కి కూర వండి వడ్డిస్తే పితృదేవతలు సంతోషిస్తారు అంది. ఆడవాళ్ళు గమనించినట్లు మనం గమనించలేమురా, అది ఎప్పుడు చూసిందో మీ దొడ్లో పనస చెట్టుని అన్నాడు సుబ్బారావు.
నీకు ఎలాగూ కూరలు తరగడంలో నైపుణ్యం ఉంది కాబట్టి ఒక పెద్ద సైజు పనసకాయ పొట్టు కొట్టి రేపు ఉదయం 7 గంటలకల్లా మా ఇంటికి తీసుకొనిరా. రేపు మా నాన్నగారి తద్దినం, ఆయనకిష్టమైన పనసపొట్టు కూరతో సంతృప్తి పరుస్తాను అన్నాడు సుబ్బారావు. ఒరేయ్, ఏదో తోటకూర పాలకూర లాంటివి తరిగి మీ చెల్లెలికి సహాయం చేస్తానని నన్ను పనసపొట్టు కొట్టమంటానికి నీకు నోరెలా వచ్చిందిరా సుబ్బారావు అన్నాడు మూర్తి. పనసకాయ పొట్టు కొట్టడం, పనసపండు వలవడం రానివాడు పనస చెట్టు ఎందుకు పెంచుతున్నావు? వెధవేషాలు వేయక రేపు పనసపొట్టు సప్లై బాధ్యత నీదే, నీకు పుణ్యం వస్తుందిలేరా, పద మంచి పదునైన కాయ సెలెక్ట్ చేస్తాను అంటూ లేచాడు సుబ్బారావు. ఇహ వీణ్ణి తప్పించుకోవడం కష్టం అనుకుని తోటలోని పనస చెట్టు దగ్గరికి తీసుకుని వెళ్ళాడు మూర్తి. ఒరేయ్, ఆ మూడో వరుసలోని రెండో కాయ, అదే బూడిద గుమ్మడికాయంత ఉంది చూడు, అది కోసి పొట్టు కొట్టుకొనిరా అంటూ, ఒరేయ్ మీ దొడ్లో బచ్చలి పాదు ఉంది అని చెప్పలేదేమిట్రా, కొంత బచ్చలాకు తీసుకుని వస్తే కందా బచ్చలి కూర చేయిస్తా, భోక్తలు ఆనందంగా తింటారు అన్నాడు సుబ్బారావు. నీ మొహం, రెండు వేడి కూరలు వేడి చేసి మంచం ఎక్కితే నీకు పాపం పట్టుకుంటుంది, అందుకే బచ్చలాకు తీసుకుని వెళ్ళు, పనసపొట్టు కూర మీ అమ్మ తద్దినానికి తీసుకుని వెళ్దు గాని అన్నాడు మూర్తి. వద్దులేరా, మొదట పనసపొట్టు కూర పెడతాను అనుకుని మానేస్తే మంచిది కాదు, అసలే పితృదేవలతో పని, పనసపొట్టు తీసుకొనిరా అని వెళ్ళిపోయాడు సుబ్బారావు. అన్నం తిని మెల్లగా నిచ్చెన తీసుకుని తోటలోకి వెళ్తున్న భర్తను చూసి స్వప్న, ఏమిటి నిచ్చెన వేసుకుని పనసకాయ కోసేద్దామని అనుకుంటున్నారా? చూడండి చేతులు ఎలా వణుకుతున్నాయో, లోపలికి పదండి అంది. ఎలాగే రేపు వాడికి పనసపొట్టు అందించాలి అంటే ఇప్పుడు పని మొదలు పెట్టాలి అన్నాడు మూర్తి. నేను మీకు ఒక ఉపాయం చెప్పి ఈ గండం గట్టెక్కిస్తాను అని చెవిలో ఏదో చెప్పింది మూర్తికి. రాత్రంతా కలత నిద్రతో గడిపి ఉదయమే స్నానం చేసి పనస పొట్టుని సంచిలో పోసుకొని సుబ్బారావు ఇంటికి బయలుదేరుతున్న భర్తతో, ఇంకా 8 గంటలు కూడా కాలేదు, టిఫిన్ తిని వెళ్ళండి అంది స్వప్న. సుబ్బారావు ఇంట్లో తింటాలే అన్న మూర్తిని చూసి నవ్వుతూ, బాగానే ఉంది, ఈరోజు తద్దినం పెడుతూ టిఫిన్లు తినరండి, ముందు ఈ 4 మైసూర్ బజ్జీలు తిని వెళ్ళండి, పక్క వీధిలో ఉన్న మీ ఫ్రెండ్ ఇంటికి 2 నిమిషాల్లో వెళ్ళొచ్చు అంది. ఏమో అనుకున్నాడు కానీ వేడివేడి బజ్జీలు తింటూ ఉంటే హాయిగా అనిపించింది మూర్తికి. తిండి పని కారించుకొని సుబ్బారావు ఇంటికి వెళ్ళాడు. సంచితో మూర్తిని చూసిన సుబ్బారావు మొహం చాటంత చేసుకుని, పనసపొట్టు తెచ్చేశావు, నీకు అభ్యంతరం లేకపోతే ఈరోజు మా ఇంట్లో భోజనం చేయొచ్చుగా అన్నాడు. ఏమోరా, తద్దినం భోజనం అయిన వాళ్ళు తప్ప బయట వాళ్ళు తినకూడదు అంటారు, అందుట్లో మీ చెల్లెలికి మహా పట్టింపు అని చెప్పి తిరిగి వచ్చేశాడు మూర్తి. ఉదయమే స్వప్న ఇచ్చిన కాఫీ తాగుతూ, నిన్న సుబ్బారావు పనసపొట్టు బాగా లాగించి ఉంటాడు, అందుకనే ఫోన్ కూడా చేయలేదు అన్నాడు మూర్తి.
వస్తారులేండి, స్నేహితుడి కోసం తెగ ఆరాట పడిపోతున్నారు అంది స్వప్న నవ్వుతూ. ఇదిగో తోటలో ఏదో చప్పుడవుతోంది, ఏ గొడ్డో వచ్చిందేమో చూడు అన్నాడు మూర్తి పేపర్ అందుకుంటూ. ఏమండి ఒకసారి అర్జెంటుగా ఇట్రండి అని భార్య అరుపులు విని ఏ మేకో గొడ్డో వచ్చి ఉంటుంది అని కర్ర తీసుకుని తోటలోకి వెళ్ళాడు. అక్కడ పనస చెట్టుని పరిశీలనగా చూస్తున్న సుబ్బారావు నవ్వుతున్న స్వప్నని చూసి, నువ్వు తోటలోకి ఎప్పుడొచ్చావురా అన్నాడు మూర్తి. ఒరేయ్, ఆ కర్ర ఇటివరా, ముందు నిన్ను నాలుగు ఉతకాలి. చెట్టుకు ఉన్న కాయలు ఉన్నట్లే ఉన్నాయి, నాకు పనసపొట్టు ఎక్కడి నుంచి తెచ్చావురా అన్నాడు సుబ్బారావు. సుబ్బారావు చేయి పట్టుకుని లోపలికి తీసుకుని వచ్చి, ముందు అలా కూర్చుని మీ చెల్లెమ్మ ఇచ్చే కాఫీ తాగు, తర్వాత జరిగింది చెబుతాను అన్నాడు మూర్తి. ఒరేయ్, నువ్వొకసారి నా వంక చూడరా, నాకిప్పుడు 70 ఏళ్ళు, నీకు కూడా అంతే. ఈ వయసులో కూడా తండ్రి తద్దినం తండ్రికి ఇష్టమైన కూరలతో పెట్టాలని నువ్వు అనుకోవడం నాకు చాలా ఆనందం వేసింది. అయితే నేను ఆ కడవంత పనసకాయని పొట్టు కొట్టి తీసుకొని రమ్మన్నావు, అది నా వల్ల అవుతుందా చెప్పు. అందుకనే రైతు బజారుకు వెళ్ళి మంచి పదునైన పనసకాయ కొట్టించి తీసుకుని ఇచ్చాను. ఏం బాగుండలేదా అన్నాడు మూర్తి. బాగుంది, కానీ కొద్దిగా మామిడి వాసన వచ్చింది. అదీగాక ఇంటికి వెళ్ళిన తర్వాత అనుకున్నాను, పాపం వాడి వల్ల ఏమవుతుంది అంత పనసకాయ కొట్టడం, నేనే బజార్ తీసుకుని వెళ్ళి కొబ్బరి బొండం కొట్టేవాడికి డబ్బిచ్చి కొట్టించుకుంటే బాగుండేది అని. కూర తిన్న తర్వాత తెలిసింది నువ్వు ఏదో ఇటువంటి పని చేసి ఉంటావని. అందుకే దొడ్డిదారిన వచ్చి పనస చెట్టు వంక చూస్తే ఎక్కడ కాయలు అక్కడే ఉన్నాయి అన్నాడు సుబ్బారావు. సారీరా, నీ కోరిక తీర్చలేకపోయాను. రేపు ఆదివారం మనిద్దరం ఒక కాయను తీసుకుని వెళ్ళి పొట్టు కొట్టించి మీ చెల్లెల చేత పనసపొట్టు కూర మామిడికాయ పప్పు వండించుకొని తిందాం. మా చెల్లెలు కూడా తీసుకుని ఉదయమే వచ్చేసి టిఫిన్ భోజనం ఇక్కడే అన్నాడు మూర్తి. శుభం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం Manatelugukathalu.com visit చేయండి. Thank you.
మీరు మెచ్చే చక్కటి తెలుగు కథలను స్పష్టమైన ఉచ్చారణతో, వినాలనిపించే గాత్రంతో Manatelugukathalu.com వారి యూట్యూబ్ ఛానల్లో పూర్తి ఉచితంగా వినండి, చూడండి. Manatelugukathalu.com వారి యూట్యూబ్ ఛానల్ను ఈరోజే ఉచితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఎంపిక చేసిన చక్కటి కథలను వీణుల విందుగా వినండి. వందల కొద్దీ మంచి కథలను రచయితల వారీగా పొందుపరిచాము. మరుగున పడుతున్న తెలుగు కథలను మీ ముందుకు తెస్తున్న మా ప్రయత్నానికి సహకరించండి. ధన్యవాదాలు.